నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత ముడుంబే రామానుజాచార్యులు ద్వితీయ వర్ధంతి సందర్భంగా రామచంద్రగూడెంలోని టీకేవి రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్ కంటి ఆసుపత్రిలో చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఐ హాస్పిటల్ అధ్యక్ష కార్యదర్శులు ముక్కపాటి వెంకటేశ్వర్లు, లయన్ పాశం రవీందర్ రెడ్డి మాట్లాడుతూ కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని సేవా దృక్పథంతో లయన్స్ క్లబ్ వారికి అందించి పేదలకు కంటి వైద్య పరీక్షల కొరకు రాష్ట్రంలోనే ఖరీదైన ఆసుపత్రి నిర్మాణానికి కృషి చేసిన మహనీయుడు ముడుంబే రామానుజాచార్యులుగా కొనియాడారు. అనంతరం కంటి వైద్యం మరియు ఆపరేషన్ కొరకు వచ్చిన రోగులకు పండ్లు శాలువాలతో సన్మానించి రామానుజాచార్యులు శ్రీమతి ముడుంబే మంగతాయారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ ఐ హాస్పిటల్ కోశాధికారి డాక్టర్ రాజు, అనంతరెడ్డి, బంటు సైదులు, వెంకటేశ్వర్లు, రాంబాబు, మట్టి మనిషి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
ముంబై రామానుజాచార్య గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన సీనియర్ లయన్ మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిర్యాలగూడలో లయనిజాన్ని బ్రతికించి మరి మాకందరికీ మార్గదర్శకుడైనటువంటి రామానుజాచార్య గారికి నా పక్షాన, మనందరి లయన్స్ పక్షాన ప్రత్యేకమైనటువంటి ఘన నివాళులు అర్పిస్తున్నాను. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు శ్రీమతి ముడుంబై మంగతయారు గారికి, వాళ్ళ కూతుర్లకు, వాళ్ళ మనుమలకు, మనవరాలకు కూడా ప్రత్యేకించి వారు అమెరికాలో ఉండి కూడా తన గుర్తులుగా రామానుజాచార్య గారి నుంచి తన పెన్షన్లో కొంత భాగాన్ని విద్యార్థుల చదువు కోసమని, సామాజిక సేవ కోసమని మరి వాళ్ళు గుర్తు చేసి మరి ఇక్కడికి వచ్చిన పేషెంట్లందరికీ కూడా ఒక 30 మందికి శాలువాలు, తర్వాత పండ్లు కూడా బహుకరించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, మేడం గారికి, పిల్లలకు, మనమలకు కూడా లయన్స్ క్లబ్ పక్షాన, ట్రస్ట్ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు సీనియర్ లయన్ మిత్రులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
నాకు 1972 నుంచి పరిచయం. ఇద్దరము గణిత ఉపాధ్యాయులు, ఆ ఇద్దరు పెదవుల సమితిలో పనిచేసాం. మిర్యాలగూడ వచ్చినాక ఆ స్నేహము తక్కువైంది. అతని ఆశయాలు ఈరోజు కూడా చిరస్మరణీయం. ఎందుకంటే ఒక మంచి అనేది ఉన్నట్లయితే ఉపాధ్యాయ వర్గం ఎక్కువగా ఆచరించి వారి పేరుతో పాటుగా వారి వ్యక్తిగత పేరు కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి మిత్రులందరూ ఈరోజు ఎవరికి వాళ్ళు మనసులో ప్రతిజ్ఞ చేసుకోండి, ఖచ్చితంగా రామానుజాచార్య చేసే సేవలు చిరస్మరణీయం. అదేవిధంగా మా వంతు కూడా సమాజానికి సేవ చేస్తామనే ఆలోచన మీ మనసులో అనుకొని చేయవలసిందిగా నాకు.
రంగాచార్యులు రంగనాయకమ్మ ఐ హాస్పిటల్లో ఈరోజు ఘన నివాళులు అర్పిస్తుంది ముడుంబై రామానుజాచారి గారు. వారు ఎంతోమంది ఇక్కడ మిర్యాలగూడలో మిల్లర్సే కానీ లేకపోతే ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు, వందల కోట్లు ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆయన చిన్న స్థితిలో ఉండి పెద్ద బిల్డింగ్ కట్టించారు. అది ఐ హాస్పిటల్, మామూలు హాస్పిటల్ కాదు. ఐ హాస్పిటల్ ఎంతో మందికి శస్త్రచికిత్సలు చేస్తూ ఉన్నారు. ప్రతి మంగళవారం బ్రహ్మాండంగా వెళ్తూ ఉంది అని అంటే అది పరోపకారమైన సేవ చేశారు వారు. అది అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. లయనిజంలో కూడా చాలామందిని ఇక్కడ మిర్యాలగూడలో లయనిజం ఉంది అని అంటే వారి చలవన్నట్లే. అందరికీ అన్ని రకాలుగా సేవలు చేస్తూ ముందుకెళ్ళి హఠాత్తుగా ఆయన మరణం చాలా బాధాకరం. వారికి ఈరోజు రెండవ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడానికి రావడం జరిగింది. వారికి నివాళులు అర్పించిన అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఆయన ఆశయ సాధనకి లయనిజం అడుగులు వేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తాం.
కీర్తిశేషులు రామానుజాచార్య గారు రెండో వర్ధంతి సందర్భంగా వారి సతీమణి మంగతాయారు గారు ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కండవలు పేషెంట్లకి కండవలు కప్పమని తెలియపరిచింది. అలాగనే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మా సెక్రటరీ ట్రెజరర్ చారి రాజుగారు, చారి గారు, రాజుగారు, మా లైన్ మిత్రులందరూ కూడా పేరు పేరున పెద్దలు అందరి సారు, అట్లే పాండురంగారావు సారు, మా సైదుల్ సారు,
సైదులు ముదిరాజు, రాంబాబు గారు,
రాంబాబు అయ్య నమస్కారం తెలియపరచుకుంటూ
అనంతరెడ్డి సారు.
రామానుజాచార్య గారు లేని ఆయన ఆశయాలని కుటుంబం నెరవేరుతుందని రెండో వర్ధంతి కూడా ఇంకా ఇక్కడే కాకుండా 2-3 సార్లు కూడా చేస్తున్నారు. వారిని భగవంతుడు ఎల్లవేళ రామానుజాచార్య మా అందరూ లేకపోయినా ఆయన స్వర్గానికి వెళ్ళి బాగుంటాడని, ఉండబోతాడని, ఆయన ఆశయాల్ని సాధిస్తామని సభాముఖంగా తెలియపడుతున్నాను.
స్వర్గీయ రంగాచార్యులు జ్ఞాపకార్థం వారు ఈ ఐ హాస్పిటల్ కొరకు ఎంతో విలువైన ఆస్తిని రామానుజాచార్యులు గారి చేతిలో పెట్టడం, రామానుజాచార్య గారు వారికున్న సంబంధాలతోటి ఈ మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ వారు మరి గుర్తించేటట్టుగా, గర్వపడేటట్టుగా ఐ హాస్పిటల్ని ఎంతోమంది దాతలతోటి నిర్మించడం, దీనికి మన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ రాజు గారు, మా మాజీ ప్రధానోపాధ్యాయులు అనంతరెడ్డి గారు, అదేవిధంగా డాక్టర్
పాశం రవీందర్ రెడ్డి గారు.
పాశం రవీందర్ రెడ్డి గారు, ఇట్లా ఎంతోమంది ముఖ్యులు, లైన్ ముఖ్యులు ఇక్కడ మరి దాతలందరితోటి ఇప్పటికి కూడా కట్టడం ఒక భాగం అయితే నిర్వహించడం అనేది చాలా పెద్ద గొప్ప విషయం. మరి ఈ రీజియన్లా 320Eలో మిర్యాలగూడలో గొప్పగా ప్రతి వారం కూడా 100-150 మందికి శస్త్రచికిత్సలు చేస్తూ గర్వంగా ఈ ఐ హాస్పిటల్ని మరి ఇక్కడున్న సీనియర్ లైన్ మెంబర్లందరూ కూడా బాధ్యతతోటి రామానుజాచార్య సార్ గారు ఉంటే మరి వీరందరి సహకారంతో నడిపించేవారు. వారు లేని లోటు మరి మిర్యాలగూడకు ముఖ్యంగా విద్యారంగంలో, సాంస్కృతిక రంగంలో, సేవా రంగంలో ఎంతో లోటు ఏర్పడ్డది. వారు మరి మిర్యాలగూడకు ఒక ఆనిముత్యంలాగా అందరు ఆఫీసర్లని, అందరు రాజకీయ నాయకుల్ని, అందరి ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళని, మంచి మనసు ఉన్న వాళ్ళందరినీ కూడా మరి ఒక వేదికకు లయన్స్ క్లబ్ ద్వారా తీసుకురావడం, అందరినీ కూడా ఉపయోగించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు మిర్యాలగూడలో చుట్టుపక్కల చేయడం, అదేవిధంగా 320Eకి ఎంతో శ్రమ కూర్చి గవర్నర్గా చేసి మనందరి నుంచి మరి సారు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు, దూరం అవుతారని కూడా ఏ రోజు కూడా అనుకోలేదు. వారు దూరం అవ్వడం చాలా బాధాకరం. వారి ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి ఎమ్మటి మరి తిరిగిన వారి సాహచర్యంతో మెలిగిన మేమందరం కూడా వారిని ఎల్లవేళలా గుర్తుంచుకుంటూ వారిని మననం చేసుకుంటామని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారు కూడా సార్ తరఫున చేస్తున్నారు, ఇట్లనే చేయాలని మనసారా కోరుకుంటూ సార్కు ఘన నివాళి అర్పిస్తూ లాంగ్ లివ్ లైన్.
ఆకస్మికంగా అనుకోకుండా రామానుజాచార్య చనిపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. నిజానికి అది ఊహించని పరిణామం. వారు రిటైర్ అయిన తర్వాత తను ఉద్యోగంలో ఉన్నప్పుడు ఎంత సేవ చేసిండో అంతకంటే ఎక్కువ సేవ చేయడానికి ముందుకు వచ్చిండు. మిర్యాలగూడ పట్టణం పరిసర ప్రాంతాల్లో సామాజిక సేవ విషయంలో మొట్టమొదటి వ్యక్తిగా వారిని గుర్తించవచ్చు మనం. ఆయన చదువుకునేటప్పటి నుంచి కూడా తోటి విద్యార్థులకు ఆయన ఉపాధ్యాయుడిగా అనేక మంది విద్యార్థులకు అనేక రకాల సహాయ సహకారాలు అందించారు వాళ్ళ చదువులకు, వాళ్ళ భవిష్యత్తు కోసం. తర్వాత లయన్స్ క్లబ్ మెంబర్గా కూడా అనేక సామాజిక అప్పట్లో బాగా ఇల్లు తగలబడటాలు ఇట్లాంటివన్నీ, గుడిసెలు తగలబడటాలు ఇట్లాంటివన్నీ జరుగుతుండే వరదలు వచ్చినప్పుడు కానీ ఇట్లా అన్ని విషయాల్లో కూడా ముందుండేవారు. ఇవాళ మిర్యాలగూడ చరిత్రలోనే ఇది ఒక గొప్ప కంటి ఆసుపత్రి అనేది ఒక గొప్ప మంచి సేవా కేంద్రంగా నిలిచింది. దానికి మిత్రులు ఇక్కడ ఉన్న అందరితో పాటు వారు కూడా ఎక్కువ కృషి చేసి దాన్ని స్థాపించారు. ఇవాళ చాలామంది పేదవాళ్ళు కంటి ఆసుపత్రులు కంటి శస్త్రచికిత్సలు చేయించుకుంటారు. ఇది ఎప్పటికీ నిలిచిపోతుంది. వారు చనిపోయినప్పటికీ కూడా వారి ఆశయాల్ని బతికిస్తూ వారి మిత్రులందరూ వీళ్ళందరితో పాటు వారి కుటుంబ సభ్యులు, నిజంగా వాళ్ళ ముగ్గురు కూడా, ఇద్దరు కూతుర్లు, వారి సహచరులు ముగ్గురు కూడా ఇట్లా ముందుకు రావటం, వారి జయంతి వర్ధంతి సందర్భంగా మిగతా లయన్స్ క్లబ్ సందర్భంగా ఇట్లా అనేక విషయాలలో వాళ్ళందరూ కూడా సామాజికమైన స్పృహతో నడుచుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకొని మరికొంతమంది ముందుకు వస్తే సామాజికంగా మన సమాజంలో అసమానతలన్నీ తొలగిపోతాయని భావిస్తున్నాను.
మిర్యాలగూడెంలో పెద్దలందరూ కూడా ముడంబ రామానుజాచార్య గారి గురించి చాలా గౌరవంగా చెప్పడం జరిగింది. మరి వారు వెళ్ళేటప్పుడు కూడా ఆ రోజు 3 గంటలప్పుడు మాట్లాడటం, అదేవిధంగా 7 గంటలకి అకస్మాత్తుగా మన మువ్వారావు గారి హాస్పిటల్ నుంచి పోరాటం ఎంతో బాధ కలిగించింది. మరి మరణం జనం అనేది ఆ భగవంతుడు ఇచ్చిన వరం. మరి వారి ఆశయాలు అందరూ కూడా ఎంతో గొప్పగా చెప్తున్నారు. అదేవిధంగా మరి వారి ఆశయాలు ఖచ్చితంగా నెరవేరుస్తాం. అదేవిధంగా మంగతాయారు గారు కూడా మరి ఈ మధ్యనే 1 లక్ష చిల్లర పిల్లలకి డొనేషన్ చేయడం, మరి ఇక్కడ వచ్చిన పేషెంట్ల ముందు వచ్చిన అందరికీ కూడా పండ్లు, అదేవిధంగా గుడ్డలు కూడా ఇవ్వడం అనేది నిజంగా ఆమె చేసుకున్న అదృష్టం. మరి వారికి పైనుండి ఎక్కడున్నా కానీ ఆ భగవంతుడు ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ లాంగ్ లివ్.
ఈరోజు రామానుజాచార్య సార్ యొక్క రెండవ వర్ధంతి సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి వచ్చినాం. మేము లయనిజంలో చేరిన తర్వాత కొద్ది రోజులు మాత్రమే సారు భౌతికంగా ఉండే ఆ కొద్ది రోజులు కూడా చాలా విలువైన మార్గదర్శకాలు ఇచ్చింది మాకు. సో వారి యొక్క ఆశయ సాధనకి మేము కొత్తగా వచ్చి వాళ్ళ యొక్క ఆశయ సాధనకి తప్పనిసరిగా పనిచేసాం. సో ఇలాంటి లయన్స్ క్లబ్ యొక్క ఐ హాస్పిటల్స్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం నిజంగా మాకు వారు ఇచ్చిన ఒక అరుదైన ఈ నిధిగా భావిస్తూ దీన్ని సద్వినియోగం చేసుకుంటాం. సార్ యొక్క ఆశయ సాధనానికి కృషి చేస్తాం.